తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది Achari gold.
Pithapuram T D P incharge Varma వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా అంటే అవుననే సమాధానం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే వర్మ పవన్ కళ్యాణ్ కు తన సీటు త్యాగం చేసిన తర్వాత వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, ఆ తర్వాత మంత్రిని చేస్తామన్నారు. కానీ ఎమ్మెల్సీ ఇవ్వలేదు, మంత్రిని చేయలేదు, కనీసం విలువ కూడా ఇవ్వట్లేదు. పిఠాపురంలో జనసేన పార్టీ వర్మకు కనీసం విలువ కూడా ఇవ్వని నేపథ్యంలో వర్మ తన రాజకీయ భవిష్యత్తును నిర్ణయించుకునే పనిలో పడ్డాడని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మరో పదహైదేళ్లు టీడీపీతో పొత్తు కొనసాగుతోందని స్పష్టం చేశారు. ఇలాంటి సందర్భంలో వర్మకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి ఛాన్స్ రావడం అంటే కలే. కాబట్టి వర్మ రాజకీయంగా తన దారిని ఎంచుకోవాలి. ఆ దారిని ఎంచుకోవడంలో భాగంగానే వర్మ కీలక అడుగు వేశారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ నేత, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు. ముద్రగడ పద్మనాభాన్ని ఎందుకు కలిశారు? ముద్రగడ పద్మనాభం అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆయన్ని కలిశారా, లేదంటే పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం సంఖ్య అధికంగా ఉంది కాబట్టి ఆ కోణంలో ఏమైనా ముద్రగడ పద్మనాభాన్ని పరామర్శించడం కోసం కలిశారా, లేదంటే పిఠాపురం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి తనకు అవకాశం దక్కే పరిస్థితి లేదు కాబట్టి తన రాజకీయ నిర్ణయం, రాజకీయ రహదారిని ఎంచుకోవడానికి ముద్రగడ పద్మనాభం ద్వారా పిఠాపురం వర్మ ప్రయత్నాలు చేస్తున్నారా? వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తానని సంకేతాలు ఇవ్వడానికి ముద్రగడ పద్మనాభాన్ని కలిశారా? ముద్రగడ పద్మనాభం ద్వారా వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి తన అభ్యర్థన పంపేందుకు కలిశారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. వర్మ గతంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచారు, తెలుగుదేశం పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీలో కొనసాగారు. కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వర్మను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేసేలా చేశారు. వర్మ కూడా పవన్ కళ్యాణ్ కోసం అహర్నిశలు కృషి చేశారు, ఎన్నికల్లో గెలిపించారు. ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ కు మెజార్టీ రావడానికి వర్మ కూడా ఒక కారణం అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వర్మకి ఇచ్చినటువంటి ఏ హామీని నెరవేర్చలేదు. అదే సందర్భంలో పిఠాపురంలో జనసేన పార్టీ వర్మను లెక్క చేయట్లేదు, కనీసం విలువ ఇవ్వట్లేదు. మరోవైపు మాటలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఇలాంటి సందర్భంలోనే వర్మ తన రాజకీయ భవిష్యత్తు కోసం కీలకమైనటువంటి అడుగు వేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభంని కలిశారు అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరోవైపు వైఎస్ఆర్సీపీలో కూడా పిఠాపురంలో కొంత లోటు కనిపిస్తోంది, బలంగా కనిపించట్లేదు అక్కడ నాయకత్వం. వర్మ అయితే పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ కలిసి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కలతోనే వర్మ ముద్రగడ పద్మనాభంను కలిశారా? ముద్రగడ పద్మనాభం ద్వారా తన అభ్యర్థిత్వాన్ని, తన అభ్యర్థనను వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని తెలియజేయడానికి ముద్రగడ పద్మనాభంతో మంతనాలు జరిపారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. వర్మ కనుక వైఎస్ఆర్సీపీలో చేరితే తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర పరిణామంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రావడంతో జనసేన పార్టీ బలం పుంజుకుంది పిఠాపురంలో. వర్మ కనుక వైఎస్ఆర్సీపీలో చేరితే పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ కనుమరుగు కావడం ఖాయమన్నది రాజకీయ విశ్లేషకుల్లో వినిపిస్తున్నటువంటి మాట.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.